మనందరికీ ఎంతో ఇష్టమైన భానుమతి రామకృష్ణ గారి కథలండి. ఆ రోజే ప్రప్రథమంగా వైకుంఠ విమానంలో బొంబాయి నుండి మద్రాసు వచ్చాం మా వారు నేను. ప్రొద్దుటే 7ంటికి బొంబాయిలో బయలుదేరిన వాళ్ళం 10ంటికల్లా మద్రాసు వచ్చేసాం. ఇంటికి వస్తూనే మమ్మల్ని చూసి మా అత్తగారు ఆశ్చర్యపోయారు. తెల్లవారి 6 గంటలకు బొంబాయి నుంచి ఫోన్లో మాట్లాడిన మేము 10 గంటలకల్లా ఇల్లు చేరామంటే ఆవిడ నమ్మలేకపోయింది. ఇంకా అంతకంటే కూడా త్వరగా వచ్చే విమానాలు రాబోతున్నాయని మేము చెప్తే నిజంగానా అంటూ దవడలు నొక్కుకున్నారు. తర్వాత మేము వచ్చిన కొత్త విమానం ఎట్లా ఉంటుంది, ఏమిటి మొదలైన విషయాలన్నీ ఒక్కొక్కటే అడిగి తెలుసుకున్నారు మా అత్తగారు. పోనీ నేను ఓసారి ఆ కొత్త విమానంలో రానా ఏమిటే అన్నారు మా అత్తగారు ఎంతో సరదా పడుతూ. వాళ్ళ అబ్బాయి మనవడు ఒక్కసారి గొల్లున నవ్వారు. ఏమిట్రా నవ్వుతారు, ఏం వెళ్ళలేననుకున్నారా విమానంలో? నేను వెళ్ళొచ్చు, మళ్ళీ దిగిరావాలిగా అన్నారు మావారు. ఏం దిగిరాక భేషుగ్గా దిగిరావచ్చు, మీరంతా రాలా? మా సంగతి వేరమ్మా, వయసు వాళ్ళం పర్వాలేదు, నీకు వయసు అయిపోయింది. విమానంలో కూర్చోగానే సరే, ఆ విమానం పైకి వెళ్ళినప్పుడు ఒక్కోసారి మాకే కడుపులో తిప్పుతుంది. ఎట్లాగూ కడుపులో తిప్పుతుంది, నేను అప్పుడే అనుకున్నా. మరి తిప్పకేం చేస్తుంది, గరుడ పక్షిలా అంత ఎత్తున ఎగురుతుంటే? అది గరుడ పక్షి కంటే చాలా ఎత్తులో వెళ్తుందమ్మా. ఈరోజు మేము వచ్చిన విమానం 18,000 అడుగుల పైన వచ్చింది. ఇంకా ఎత్తుకెళ్ళే పెద్ద విమానాలు ఉన్నాయని మా వారు చెప్తుంటే మా అత్తగారు హడిలిపోయారు. ఓయ్ నాయనోయ్, ఎట్టాగు అన్ని వేల అడుగులే అంటే ఆకాశానికి దగ్గరగానన్నమాట. ఆహా, ఇంత ఎత్తున వెళ్ళే విమానం కిందన్న వాళ్ళకేం కనిపిస్తుందిరా? కనిపించదు, మేఘాల పైన వెడుతుంది. ఎట్లాగూ మరి ఇండ్ల పైన వెళ్తున్నప్పుడు గరుడ పక్షిలాగా కనిపించేస్తుందేరా అన్నారు సందేహం తెరని మా అత్తగారు. నానమ్మ గరుడ పక్షిని విడిచిపెట్టేటట్లేదు నాన్న, పూర్ గరుడ పక్షి అని మావాడు గరుడ పక్షి మీద జాలి పడుతూ బొంబాయి నుంచి మేము తెచ్చిన బొమ్మలు తీసుకుని మేడ మీదకి వెళ్ళాడు. అసలు విమానంలో మరి ఇళ్ళ మీదకి వెళ్ళే ఎత్తుకు రావడానికి ఇక్కడికి 50 ఏళ్ల ముందు నుంచి కాస్త కాస్తగా దిగుతూ వస్తుంది అత్తయ్య కిందికి అన్నాను. అసలు అంత పైకి వెళ్ళమన్నదెవడు, కాస్త కాస్త మళ్ళీ దిగమన్నదెవరు? మన ఇళ్ళ మీదకి వెళ్ళినట్టు శాంతం ఒకే ఎత్తులో వెళ్ళకూడదు అని నన్ను దబాయించారు మా అత్తగారు. ఎట్టాగమ్మా, మన ఇళ్ళ మీద నుంచి వెళ్ళినంత కిందగానే దారిలో వచ్చే కొండల మీద కూడా వెళ్తే క్లోజే అన్నారు మా వారు నవ్వుతూ. మరి అంత ఎత్తున పోతూ ఉంటే కడుపులో తిప్పదుట్రా అన్నారు మా అత్తగారు. అబ్బే, బాగా ఎత్తుకు వెళ్ళిన తర్వాత ఏమీ ఉండదు. కడుపులో తిప్పిన వాంతులైనా ఎక్కేటప్పుడు మళ్ళీ దిగేటప్పుడు. పైకి వెళ్ళిన తర్వాత మన ఇంట్లో సోఫాలో కూర్చున్నట్లుగా ఉంటుంది.
విమానం పైకి వెళ్ళేది కూడా మనకి తెలియదు అని మా వారు చెబుతుంటే ఆ నోరు తెరుచుకున్నారు మా అత్తగారు. ఒరే ఏమైనా సరే నా ఊపిరిండగానే వెళ్ళాలిరా విమానంలో అన్నారు మా అత్తగారు తెగించి. ఆ ఉండే ఊపిరి విమానంలో కూర్చోగానే పోకుండా ఉండాలిగా అన్నారు మా వారు నవ్వుతూ. పోతే పోనీరా పీడా బైరి అన్నారు మా అత్తగారు కూడా నవ్వుతూ. పోనీ ఒక పని చేయండి అత్తయ్య, రేపు మీరు మీ అబ్బాయి జపాన్ వెళ్లే ముందు ఢిల్లీ వెళ్తున్నారుగా, మీరు కూడా ఆయన వెంట వెళ్ళి రండి విమానంలో అన్నాను. ఎరా నాకు చెప్పలేదే, అయితే జపాన్ వెళ్ళాలంటే ఢిల్లీ వెళ్ళే వెళ్ళాలా అన్నారు మా అత్తగారు. అవునమ్మా అన్నారు మా వారు ఏదో ఆలోచిస్తూ. ఢిల్లీ వెళ్ళినప్పుడు దగ్గరే కనుక ఆగ్రా నుంచి చలువరాతి బొమ్మలు కూడా పట్టుకురండి అన్నాను నేను మా వారితో. ఆ బొమ్మలు కొంటూ కూర్చుంటే నేను జపాన్ ఎప్పుడు వెళ్ళేది? సిలోన్ మీదుగా జపాన్ వెళ్ళాలంటే ఆవలెల్లుండి కల్లా సిలోన్లో ఉండాలి నేను. సింగపూర్ వెళ్ళేట్లయితే శుక్రవారం దాకా టైం ఉంది నాకు. మరి ఎప్పుడురా ప్రయాణం అన్నారు మా అత్తగారు. రేపేనమ్మా అన్నారు మా వారు పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ. రేపే? మరి నన్ను నీతో కూడా తీసుకెళ్ళరా ఈరోజు మీరు వచ్చిన కొత్త అకౌంట్ విమానంలో అన్నారు మా అత్తగారు. మా వారు గొల్లున నవ్వుతూ అకౌంట్ విమానం కాదమ్మా, వైకౌంట్ విమానం అన్నారు. మా అత్తగారు తెల్లబోయారు పాపం. ఏదో లేరా ఎత్తుభారం విమానం, ముసలిదానికి నాకేం తెలుస్తుందిరా ఆ పేర్లన్నీ, ఏనాడన్నా విన్నామా? అది సరే కానీ విమానంలో వెళ్ళేటప్పుడు మన వెంట సామాను గట్రా తీసుకెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. తీసుకెళ్ళొచ్చు, కానీ రైల్లో తీసుకెళ్ళిన సామాన్లు తీసుకెళ్ళనివ్వరు అన్నారు మావారు. అబ్బే రైల్లో తీసుకెళ్ళిన సామాన్లు ఎందుకురా, మట్టసంగా తెస్తానులే, నా మడిబట్టలు, ఇనప కుంపటి, కాసిన బొగ్గులు, చారుడు బియ్యం పొంగించుకునేందుకు కాళహస్తి చిన్న కంచు గిన్నె, చారు పెట్టే చిన్న సత్తి గిన్నె, కూర ముక్కలు వేయించుకునే చిట్టు బాండి, 2 గరిటెలు, నా మరచెంబు, మడినీళ్ళ బిందెలును.
మడినీళ్ళ బిందె తప్ప ఊరగాయ జాడీలన్నీ ఇక్కడే పడేస్తాలే, అన్నీ కలిపి ఒక చిన్న గోతం సంచ సామాను అంతే అని మా అత్తగారు చెబుతుంటే మా వారు పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వుతూ సరేలేమ్మా అట్లాగేలే అంటూ మేడ మీదకి వెళ్ళిపోయారు. బొంబాయి నుండి తెచ్చిన చీరలు, బొమ్మలు వగైరాలు 2 పెట్టెల సామాన్లు మా అత్తగారికి చూపించాను. అవన్నీ చూసిన మా అత్తగారు, అది సరేనే, విమానంలో ఇన్ని సామాన్లు తెచ్చారే, మరి నా వంట సామాను పట్టదటే అన్నాను. పట్టకేం అంత పెద్ద విమానంలో అన్నాను. అదే కదే అబ్బాయికి అంతా ఎగతాళి, వాడి మాటకేం కానీ తెలియక అడుగుతా, నా వయసు వాళ్ళెవరు విమానంలో వెళ్ళరా ఏం అని అడిగారు మా అత్తగారు రహస్యంగా నన్ను. ఎందుకు వెళ్ళరు, చక్కగా వెళ్తారు. మరి వాడేదో రేపు జపాన్ వెళ్తాడంటున్నావు కదా, నువ్వు కూడా వాడి వెంట వెళ్ళకూడదు అన్నారు మా అత్తగారు.
ఎట్లా వెళ్ళేది ఈ అబ్బాయిని వదిలిపెట్టి, రేపు పరీక్షలు వస్తున్నాయి వాడికి అన్నాను దిగులుగా, మా వారి వెంట వెళ్ళలేకపోతున్నందుకు మనసులోనే బాధపడుతూ. ఈ సంవత్సరం పరీక్షలకు వెళ్ళకపోతే పై సంవత్సరం వెళ్తాడు లేదు, ఇంత పసితనంలో పెద్ద చదువులు చదివి వాడేం చేయాలట అన్నారు మా అత్తగారు మనవడిని వెనకేసుకొస్తూ. ఆ మాట మీ అబ్బాయి ఎదుట అనకండి, పూర్వకాలం వాళ్ళు పిల్లల్ని ఇలాగే చెడగొడతారంటూ ఉపన్యాసం మొదలు పెడతారు అన్నాను. వాడి మొహం లేస్తూ, వాడికేం తెలుసు, ఒంటరిగా జపాన్ వెళ్తే వాడి తిండి తిప్పలు చూసేవాళ్ళు ఎవరుంటారు అక్కడ, ఎంతైనా పెళ్ళాం పక్కన వెళ్ళినట్టుంటుందా అన్నారు మా అత్తగారు. నాకు నవ్వు వచ్చింది. జపాన్లో చాలామంది ఆడవాళ్ళు ఉంటారట, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరూ సౌకర్యాలు వాళ్ళే చూస్తారట అన్నాను. ఎలాగూ అంటూ మా అత్తగారు కీచుమంటూ నవ్వారు. మేమేవు జాగ్రత్త అన్నారు నవ్వుతూనే. అబ్బే, మీ అబ్బాయిని ఎక్కడికైనా నమ్మకంగా పంపించవచ్చులేండి, అక్కడి ఆడవాళ్ళు ఎవరు నాలాగా పొరపాటు పడరు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయి గుణమే మారకుండా ఉండాలి మరి అన్నాను నవ్వుతూ. ఛీ నోరుమై, వాడు అట్లాంటి వాడు కాదు, బంగారు తండ్రి. ఇంతకీ వాళ్ళు అక్కడి వాళ్ళు మంచి వాళ్ళై ఉండాలిగా. మంచివాళ్లే అంటున్నారు, మన దేశంలో లాగానే భర్త ఏమన్నా అణిగి మణిగి ఉంటారట, ఇంగ్లీష్ వాళ్ళలాగా అదేమంటే విడాకులు ఇచ్చుకోరట. అట్లాగా అయితే అంతా మన ఊర్లాగా అన్నమాట, చూడాల్సిన ఊరే. పోనీ నువ్వు వెళ్ళకపోతే నన్నన్నా పంపవే జపాన్కు, అబ్బాయితో కూడా వెళ్ళి చూసొస్తాను అన్నారు. మీరా అన్నాను, గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. ఏమే, నేను జపాన్ వెళ్ళకూడదా? అబ్బే, వెళ్ళకూడదని ఎవరన్నారు, వెళ్ళొచ్చు, కానీ ఒకటే చిక్కు, మీరు వెళ్ళేట్లయితే కొన్ని నెలల ముందే పాస్పోర్టుకు అప్లై చేసి ఉండాలి. దానికి చాలా గొడవ ఉంది, ఎప్పుడంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళటానికి లేదు, దూరాభారం అన్నాను. అదేమిటే దూరాభారం అంటావు, అదేమి ఇంగ్లాండ్ గనకనా? ఢిల్లీ ఆగ్రా ఉందని, దాని పక్కనే జపాన్ అని అబ్బాయి నీతో చెబుతుంటే విన్నానుగా. అసలు ఎన్నాళ్ళు ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని నాకు తెలీదు, తిక్కమొత్తుకోళ్ళు అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. నేనెట్టా నవ్వేది, నవ్వకుండా ఎట్లా ఉండేది? ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని మీ అబ్బాయి అంటుండగా విన్నారా లేక మీరే అనుకున్నారా అడిగాను. నేననుకోవటం ఏమిటే నా తలకాయ, రేపు వాడు ఢిల్లీ వెళ్లే ముందో ఢిల్లీ నుంచో సిలోపూర్ వెళ్ళాలంటున్నాడు కదా. నా మతి పోయింది. సిలోపూర్ ఏమిటి, సింగపూరా అన్నాను నవ్వు ఆపుకుంటూ. అదే అదే, ఇంకో పేరేదో చెప్పాడమ్మా అంటూ తలగొక్కున్నారు మావారు. సిలోనా అన్నాను నేను మళ్ళీ.
సిలోనే సిలోనే, సిలోనా కాదు సిలోన్ అన్నాను. అబ్బే ఏదోలే, ఆ ఊళ్ళన్నీ చూడాలంటే నాకు కూడా ప్యాస్పోర్ట్ కావాలంటే అన్నారు మా అత్తగారు. నవ్వాపుకోలేక చచ్చాను. కావాలి అన్నాను. అయితే మరి ఎట్లాగే, ఎట్లాగో అట్లా రేపు వాడితో కూడా నన్ను జపాన్ పంపించే ఏర్పాట్లు చేయవే అన్నారు నా చేతులు పట్టుకుని మా అత్తగారు. పాపం అనిపించింది. ఒకళ్ళు పంపించడానికే ఉంది, మీరు అడగండి మీ అబ్బాయిని అన్నాను. లక్ష్మ అన్నారు మా అత్తగారు. మరి నా మాట అంతేగా అన్నాను. అదెట్టాగే నీ పిచ్చి కానీ, ఈ కాలంలో తల్లి మాట ఎవరే ఖాతరు చేస్తారు? నువ్వు కాస్త గట్టిగా చెప్పకపోతే నేను జపాన్ వెళ్తానంటాం వాడికి ఇంకా ఎగతాళిగానే అనుకుంటున్నాడు అన్నారు మా అత్తగారు. ఏం చెప్పేది? ఈలోగా మావారే మళ్ళీ మేడ దిగొచ్చారు. ఆయన చూడగానే నాకు నవ్వాగింది కాదు. అబ్బాయి వచ్చాడు అడగమన్నట్టు మా అత్తగారు సంజ్ఞ చేస్తూ నా చేతి మీద పొడిచింది. ఏమండి, ఢిల్లీ దగ్గర ఉన్న జపాన్ కట్ట మీ అమ్మగారిని తీసుకెళ్తారా అన్నాను. ఢిల్లీ దగ్గరుండే జపాన్ ఏంటి అన్నారు మావారు. అదేరా ఇందాక నువ్వు అనలా ఢిల్లీ వెళ్ళి ఏకంగా ఆగ్రా మీదుగా జపాన్ వెళ్తానని అని మా అత్తగారు అంటే మావారు నవ్వుతూ వాళ్ళమ్మని కాసేపు ఏడిపించడానికి అవునవును అన్నాను అన్నారు మావారు. మరింకే తిక్కమొండం చేసి మరీ ఏడిపిస్తావేంటి అంటూ నా బుగ్గ పొడిచింది మా అత్తగారు. నా అవస్థ చూసి మావారు నవ్వారు. మీరేదో సిలో పోరు పెడతారట అన్నాను కోతిలాగా ఊరుకోకుండా. సిలో పేరేమిటి? సింగపూరు. అదేలేండి, మరి సిలోన్ మాట ఏమిటి? అందుకే రెండూ కలిపి సిలోపూర్ అన్నారు మీ అమ్మగారు, షార్ట్ కట్ అన్నాను. మా వారు నవ్వలేక ఆయాసపడిపోయారు. అబ్బా చాలు చంపకండి, అసలు జపాన్ ఎటెళ్ళాలో ముందు నేనే మర్చిపోయాను ఇప్పుడు అన్నారు మావారు. అదేంట్రా అట్లా మర్చిపోతే ఎట్టాగు, ఆ ఊరు వెళ్ళాలో మనకు బాగా తెలిసిన వాళ్ళని అడిగి జాగ్రత్తగా కనుక్కోరా, ఫలానా చోట దిగుతానని ముందుగానే విమానం తోలే డ్రైవర్తో చెప్పి పెడితే సరి, ఆ ఊరు వచ్చేసరికి చచ్చినట్టు విమానం కిందకి దింపుకొస్తాడు అని మా అత్తగారు చెబుతుంటే మా వారు మళ్ళీ కడుపుబ్బ నవ్వారు. ఏమిట్రా తిక్కన్నా అంత చేటు నవ్వుతున్నావు, సరే కానీ జపాన్ ఇక్కడికి ఎంత దూరం రా అన్నారు మా అత్తగారు. అబ్బాయి దగ్గరేనమ్మా, ఢిల్లీ పక్కనేగా అన్నారు నన్ను చూసి నవ్వుతూ. మరి టికెట్ ఎంతరా జపాన్కు? 40 రూపాయల 4 పైసలు. 40 రూపాయలే? అవునులే మరి, ఢిల్లీ దగ్గర అయ్యా మాటలా, పైగా విమానం తోలేవాళ్ళు విపరీతంగా టికెట్ ధర పెంచేసి ఉంటారు, రైలు కంటే ఎక్కువ కావాలంటూ. కాస్త డబ్బులున్న వాళ్ళని తెలిస్తే టికెట్ ధర మరీ కాస్త ఎక్కువ చేస్తారేమో కూడా. అది సరే కానీ నేను జపాన్ రావాలంటే అదేదో ప్యాస్ కావాలట, అదేంట్రా అన్నారు మా అత్తగారు.
అదా గేటు పాస్ అన్నారు మావారు నవ్వుతూ. మరి ఆ ప్యాస్ లేకుండా రానివ్వరా? ముసల్దానేగా, నాకు కూడా ఎందుకురా ప్యాసు పూసును, నువ్వు చెబితే వింటారులేరా, ఎటాగొట్టా నన్ను కూడా జపాన్ తీసుకెళ్ళరా చూస్తాను. నువ్వెందుకమ్మా జపాను అన్నారు మా వారు నవ్వుతూ. చూడటానికి ఏంరా, ఆడవాళ్ళు రాకూడదా? రాకూడదు, అసలు అక్కడే ఆడవాళ్ళు ఎక్కువే చూస్తున్నారు, ఇంకా ఇక్కడి నుంచి కూడా ఎందుకు అన్నారు మావారు. పోన్లేరా, ఆడవాళ్ళు ఎక్కువ ఉండే ఊరే కళకళలాడుతూ ఉంటుంది. ఆడది లేని ఇల్లేలాగో ఆడవాళ్ళు లేని దేశం కూడా అంతే. ఏమోనాయనా చూద్దాం అనుకుంటున్నాను. ఎటు నీ పెళ్ళాం కూడా రావట్లేదు గనక తల్లిని నన్నైనా తీసుకెళ్తే నీకు కాస్త వేళకి తిండి తిప్పలు చూసిందాన్ని అవుతాను, అట్లాగే నేను జపాన్ చూసి వచ్చినట్లు అవుతుందని మా అత్తగారు అంటుంటే మా వారు ఇంకా నవ్వలేక కుర్చీలో చేరగలబడ్డారు. ఇంతకు జపాన్కి రైల్లో వెళ్ళాలా విమానంలోనే వెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. నీ ఇష్టం అమ్మా, ఎందులోనైనా వెళ్ళొచ్చు. రైల్లో ఎందుకు, ఎన్నోసార్లు వెళ్ళానుగా, విమానంలోనే ఓసారి జపాన్ తీసుకెళ్ళరా అన్నారు మా అత్తగారు సంబరపడిపోతూ. సర్లే అట్టాగేలేమ్మా, రేపు ఢిల్లీ వెళ్ళి తిరిగింటికి రావాల్సిన పనుంది, మళ్ళీ వెళ్ళేటప్పుడు నేను తీసుకెళ్తాలే, ఈ లోపల నీ వంట సామాను అంతా గోతానికి వేసుంచు అన్నారు మావారు భోజనానికి లేస్తూ. అదంత వంట సామాను రా, గోతాంలో వేసి కట్టడం క్షణం పని. అయినా ఎందుకు మరి కోడల్ని అబ్బాయిని ఎప్పుడు తీసుకెళ్తావురా జపాన్కు అన్నారు మా అత్తగారు మమ్మల్ని రికమెండ్ చేస్తూ. ఇదిగో రేపు నువ్వు జపాన్ వెళ్ళి వస్తూనే వాళ్ళిద్దరికీ తీసుకెళ్తాను, దగ్గరేగా. అదే మరి, ఈ పాటికి పిల్లాడి పరీక్షలు కూడా అయిపోతాయిలే, మరి నువ్వు కూడా లేవే భోజనానికి అంది మా అత్తగారు లేస్తూ. అబ్బాయి భోంచేశాడా అన్నాను. ఆహా, వాడు నేను మీరొచ్చే ముందే భోంచేశాం, ఎంతసేపా, మీరే పెందలాడే ఓ ముద్ద తినండి అంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. అట్లా లోపలికి పెడితేనే ఇదేంటి మా అమ్మకు జపాన్ వెళ్ళాలని పిచ్చి పట్టుకుంది అన్నారు మా వారు నవ్వుతూ. అవునండి, పాపం ముఖ్యంగా విమానంలో ప్రయాణం చేయాలని ఆమె చాలా కాలంగా కలవరిస్తోందండి. పోనీ మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళకూడదు అన్నాను చివాట్లు తింటానని తెలిసి. నీకేం మతిగితి పోనేది కదా, అన్నీ తెలిసి ఉండి నువ్వు కూడా మా అమ్మలాగా అడుగుతున్నావేంటి అన్నారు మా వారు నా మీద కోపడుతూ. మరి పాపం ఆమెను తీసుకెళ్తానంటూ అబద్ధాలు ఎందుకు చెప్తారు? నిజంగానే జపాన్ మన ఇంటి వెనకాల ఉందనుకుంటుందండి ఆవిడ. ఆమె అట్లా అనుకోవటమే మనకు క్షేమం. ఎందుకంటావా, జపాన్ ఎక్కడుందో ఎంత దూరంలో ఉందో తెలిస్తే ముందు నన్ను వెళ్ళొద్దంటుంది. ఆమెకు తెలియనంత వరకు మనం అదృష్టవంతులం. మనవాడు పుసుక్కని చెప్పేస్తాడేమో, కాస్త చూడు, నేను వెళ్ళిందాకా జపాన్ ఢిల్లీ దగ్గరే అంటూ ఉండు.
మరి ఆవిడ వస్తానంటున్నారే మీతో కూడా. రేపటికి తప్పించుకున్నానుగా, అట్లాగే జపాన్ వెళ్ళే రోజు ఇంకా ఆలోచిద్దాంలే అని మా వారు అంటుండగానే భోజనానికి కేకలేశారు మా అత్తగారు. ఆ రోజు అర్ధరాత్రి పూట మా వారు నేను కంగారు పడుతూ లేచాం. పక్క గదిలో మనవడి మంచం పక్కనే పరుపేసుకుని పడుకున్న మా అత్తగారు గోలగోల కలవరిస్తూ ఏడుస్తుంది నిద్దట్లో. మాకంటే ముందే మా వాళ్ళు లేచి నానమ్మ నానమ్మ అంటూ తట్టి లేపుతున్నాడు. ఇంకా ఏడుస్తూనే ఉంది. మా వారు వెళ్ళి ఆ బలంగా వాళ్ళ అమ్మని లేవదీసి కూర్చోబెట్టారు. అమ్మా అమ్మా ఏమైంది, ఎందుకట్టా కలవరిచ్చావు అంటూ వాళ్ళమ్మ భుజం బట్టి కుదిపారు. అప్పటికి కానీ మా అత్తగారు ఈ లోకంలోకి వచ్చి పడ్డారు. ఒకసారి మా ముగ్గురిని ఎగాదిగా చూస్తూ, ఛీ వెధవ కల అన్నారు మా అత్తగారు ముఖం తుడుచుకుంటూ కళ్ళు నలుపుకుంటూ. ఏం కల వచ్చింది నానమ్మ? రాత్రి నీకు టార్జాన్ కామిక్స్ చదివి వినిపించానే, అందులో టార్జాన్తో పోరాడిన సింహం ఏమన్నా కల్లోకి వచ్చిందా అన్నాడు మావాడు. వాడికి వచ్చిన కళ లాంటి కలే వాళ్ళ నానమ్మ కూడా వచ్చిందేమో అనుకుంటూ. అబ్బే లేదురా, పగలంతా జపాను జపాను అంటూ మాట్లాడుకున్నాం కదూ, నేనొక్కతినే విమానాన్ని కూర్చుని జపాన్ వెళ్తున్నట్టే కల. ఎవరు? నానమ్మే జపానే వెళ్ళటమే, కంగ్రాచులేషన్స్ నానమ్మ కంగ్రాచులేషన్స్ అంటూ మావాడు చప్పట్లు కొట్టి నవ్వుతూ వాళ్ళ నానమ్మకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నువ్వుండు నాన్న. అది సరే అమ్మా, విమానంలో వెళ్ళటం నీకు ఇష్టమేగా, మరి కేకలేసి ఏడ్చావెందుకు అన్నారు మావారు. అదా, నేను ఎక్కే విమానం ఎదురుగుండా ఇంకో విమానం వచ్చిందిరా, అది ఇది ఒకేసారి ఢీ కొట్టడం ఏమిటి, కూర్చున్న కుర్చీతో సహా నేను బోర్లా పడటం ఏంటి, ఓయమ్మ తలుచుకుంటేనే భయంగా ఉందిరా. అంత ఎత్తు నుంచి నేను కూర్చున్న విమానం రెక్కలు తెగి జటాయులో ఒక్కసారి కింద పడ్డదిరా, ఇహ చచ్చిపోతున్నాననే అనుకున్నా, అట్లా కేకలేసి ఏడ్చారా అని మా అత్తగారు చెప్తుంటే మా వాడు పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వుతూ, నానమ్మ ఇంతవరకు ఒక్కసారి కూడా ప్లేన్ ఎక్కలేదు, ఇంతలోనే ప్లేన్ క్రాష్, నాకే వండర్ఫుల్ డ్రీమ్ నానమ్మ, what a wonderful dream నానమ్మ అన్నాడు. మరి ఇంక విమానంలో ఎక్కలేనన్నమాటేగా అన్నారు మావారు. ఈ దెబ్బతోనైనా వాళ్ళమ్మ విమానంలో జపాన్ వస్తానంట మానేస్తుందేమోనని ఆశతో. ఆ సింగినాథన్రా, ఏమిటో కల్లో వచ్చింది కదా అని ఇళ్ళలో జరుగుతుందా ఏంటి, అయినా ఎదురు విమానం రాకుండా కాస్త జాగ్రత్తగా చూసుకుని వెళ్తే సరి అన్నారు మా అత్తగారు నిర్లక్ష్యంగా చప్పరిస్తూ. ఇంకేం మాట్లాడతాం, మా వారు తెల్లబోయి నా వైపు చూశారు. నాకు నవ్వు వచ్చింది. సరే ఇక వెళ్ళి పడుకోండిరా, పాపం అనవసరంగా మిమ్మల్ని అందరినీ నిద్రలేపాను తిక్కమండని అంటూ నవ్వారు మా అత్తగారు. నానమ్మ గో టు జపాన్.
నానమ్మ గో టు జపాన్ అని సినిమా తీయాలి నాన్న అన్నాడు మావాడు. చాలే పడుకోరా తిక్కన్న, పొద్దున్నే లేచి ప్రైవేటు మాస్టారింటికి వెళ్ళాల్సింది కదా అంటూ మంచినీళ్ళు తాగటానికి లేచారు మా అత్తగారు. అర్ధరాత్రి ఒకసారి మెలకువ చూస్తే ఓ పళంగా నిద్రపట్టడం కష్టం. అందుకని తగ్గట్టే మా అత్తగారి కల నన్ను హడలుగొట్టింది. తెల్లవారు మావారు ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారేమే మనసులో బిక్కుబిక్కుమంటం మొదలుపెట్టింది. ఆ రాత్రంతా భయంతోనూ దిగులుతోనూ కంటి మీద కునుకు లేకుండా చేసింది అత్తగారి కల. తెల్లవారి ఢిల్లీ ప్లేన్కు బయలుదేరారు మావారు. ఎదురుగా వచ్చే విమానాన్ని కాస్త జాగ్రత్తగా చూసి పక్కకు తప్పుకుని వెళ్ళమని ఆ విమానం తోలే డ్రైవర్తో చెప్పరా అంటూ కొడుకు భద్రం చెప్పింది మా అత్తగారు. విమానం తోలటం ఏమిటి నానమ్మ, అదేమన్నా జట్కా అనుకుంటున్నావా తోలటానికి అంటూ మావాడు విరగబడి నవ్వుతుంటే మావారు కూడా నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చున్నారు. ఢిల్లీకి వెళ్ళి వచ్చిన మర్నాడే జపాన్ బయలుదేరారు మావారు. మరి నా మాట ఏమిట్రా అన్నారు పాత గోతానికి వంట సామాన్లు మడిబట్టలు వేసి మూతి కట్టిపెట్టి సిద్ధంగా ఉన్న మా అత్తగారు. మావారు చిక్కుల్లో పడ్డారు అనుకున్నాను. ఇదిగో నేను వెళ్ళి పంపిస్తానమ్మా విమానం. ఇప్పుడు నేను వెళ్ళే విమానంలో బొత్తిగా చోటు లేదని నాకు మాత్రమే టికెట్ ఇచ్చారు అంటూ తప్పుకున్నారు దొంగ. మా అత్తగారు పాపం నిజమేనని నమ్మింది. మరి ఒంటరిగా ఎట్టారా విమానంలో రావటం అన్నారు కాస్త దిగులుగా అత్తగారు. మొన్న రాత్రి కల్లో వెళ్ళావు కదా ఒంటరి విమానంలోను అన్నారు మా వారు నవ్వుతూ. చిచి పీడకల అట్లా ఎందుకు జరుగుతుందిలే అంటూ తనకొచ్చిన పీడకలను తలుచుకుని భయపడిపోయారు మా అత్తగారు. మరి ఎట్టారా నేను రావటం అన్నారు మా అత్తగారు. ఏముందమ్మా, ఇక్కడ విమానంలో కూర్చుంటూ జపాన్లో దిగటమేగా, దగ్గరేగా, పైగా విమానంలో చాలామంది మనుషులు ఉంటారు అన్నారు మా వారు నా వైపు చూసి నవ్వుతూ. అయితే ఇంకే అన్నారు కొడుకు మాటలకు తృప్తి పడ్డ మా అత్తగారు. అయితే మరి నానమ్మని తీసుకెళ్ళటం లేదా నాన్న అంటూ వచ్చాడు లోపల నుంచి మావాడు. ఇదిగో నేను జపాన్లో దిగి ఆ విమానం అట్టాగే పంపించేస్తాను రా నానమ్మ కోసం. అరేరే, నానమ్మ క్వీన్ మేరీలాగా స్పెషల్ విమానంలో పెడుతుందన్నమాట. వెళ్ళకేంరా, రేపు నువ్వు పెద్దవాడిని అయ్యాక నా కోసం స్పెషల్ విమానం కొంటావేమో ఎవరు చూశారు అంటూ మనవడి బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుంది మా అత్తగారు. నేను పెద్దవాడింది అయిందాక ఎందుకు నానమ్మా, ఇందా నీకోసం ఇప్పుడే ఒక స్పెషల్ విమానం ప్రజెంట్ చేసి ఇస్తున్నా తీసుకో అంటూ జేబులోంచి ఆడుకునే విమానం ఒకటి తీసి వాళ్ళ నానమ్మ చేతిలో పెట్టాడు. ఓరే తిక్కన్నా, ఇందులో ఎట్టారా వెళ్ళేది అంటూ పడిపడి నవ్వారు మా అత్తగారు. మరి టైం అయింది బయలుదేరదాం అంటూ లేచారు మా వారు కారు దగ్గరికి వెళ్ళటానికి. నేను రెడీ నాన్న అంటూ మావాడు వాళ్ళ నాన్న వెనకాలే వెళ్ళాడు, బయలుదేరాడు. అదేమిట్రా పిల్లాన్ని కూడా తీసుకెళ్తున్నావా జపాన్కు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యంగా.
అవును నానమ్మ, నాన్నతోనే వెళ్తున్నా. మళ్ళీ రేపు నీకోసం స్పెషల్ విమానం పంపుతాడుగా నాన్న, అందులో తిరిగి వచ్చేస్తాలే, వెళ్ళొస్తా నానమ్మ, టాటా చీరియో అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు వాళ్ళ నానమ్మని ఏడిపిస్తూ. నిజమే ఏమిట్రా అంటూ కంగారు పడ్డారు మా అత్తగారు. అబ్బే లేదమ్మా, నన్ను విమానం ఎక్కించి వాడు వచ్చేస్తాడు, అందాక తీసుకెళ్తున్నాను అంతే అంటూ మా వారు వెళ్ళి కారులో కూర్చున్నారు. మా వారు జపాన్ వెళ్ళిన వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మళ్ళీ మా అత్తగారికి కల వచ్చింది. కల్లో కాస్త దగ్గరలో పడుకున్న నేను, ఆమెకి కాస్త దగ్గరలో పడుకున్న నేను ఉలిక్కిపడి లేచాను. నిద్దట్లో మా అత్తగారు పక్కపక్క నవ్వుతున్నారు. అత్త అత్త అంటూ తట్టి లేపాను. చివాలన లేచి కళ్ళు నిలుపుకుంటూ నన్ను చూశారు. ఈసారి మావాడు మా నిద్ర లేవల, మంచివేళ. ఏంటత్త నవ్వుతున్నారు నిద్దట్లో, మళ్ళీ ఏమైనా కల వచ్చిందా అని అడిగాను. మళ్ళీ జపానే కల్లోకి వచ్చింది అన్నారు మా అత్తగారు ఆవలిస్తూ. అయితే ఈసారి కల్లో నిజంగానే జపాన్ వెళ్ళారనమాట. ఎట్లా ఉంది అత్త జపాను? నా ముఖం, నేను ఎప్పుడైనా చూశాను కనుక నేను ఇప్పుడు కల్లో చూసిన జపాను మన కావలి దగ్గర చకిచెర్లా ఉంది, చిన్న ఊరే. మనుషులు మాత్రం మనం ఆ మధ్య బెంగళూరు నుంచి తెచ్చిన జపాన్ బొమ్మలాగా ఉన్నారు. మరి ఎందుకట్లా పక్కపక్క నవ్వారు అన్నాను. అదే అంటూ మళ్ళీ నవ్వటం మొదలుపెట్టారు. ఆ జపాన్ వాళ్ళంతా గోచిపెట్టి చీర కట్టుకున్న నన్ను విచిత్రంగా చూడటం మొదలుపెట్టారే. అందులో కొందరు ఆడవాళ్ళు కుర్ర కొంకలు నా గోచి పట్టి లాగి గోల చేయటం చూసి నవ్వు వచ్చింది. ఏమిటో కల, నిజంగానే రేపు నేను జపాన్ వెళ్తే నా గోచి చూసి అక్కడ వాళ్ళంతా నవ్వుతారో ఏం గోలో అన్నారు మా అత్తగారు. ఏం నవ్వర్లేండి, అక్కడ వాళ్ళంతా ఒంటి నిండా వదులువదులుగా తగిలించుకునే లంబాడ బట్టలు చూస్తే మనకు నవ్వు వస్తుందిలా అన్నాను మా అత్తగారు గోచిని సమర్థిస్తూ. అవునే, అదేమిటే ఆ జపాన్ బొమ్మల్లో ఉండే ఆడవాళ్ళంతా నడ్డి మీద పరుపు చుట్ట లాంటివేవో తగిలించుకున్నారు అన్నారు మా అత్తగారు. ఆ పరుపు చుట్ట బహుశా వాళ్లకు మీ గోచి లాంటిదై ఉంటుంది అత్త అన్నాను ఏం చెప్పాలో తెలియక. అంతే అంతే, అది ఆ దేశపు గోచి. అది సరే కానీ అబ్బాయి విమానం ఎప్పుడు పంపుతాడే? ఇట్టా దిగి ఇట్టా పంపుతానన్నాడే, మరి నిన్నంతా రాలేదు విమానం. నా గుండె గతుక్కుమంది. తను సింగపూర్ వెళ్ళి జాబు రాసిందాకా వాళ్ళమ్మకు నిజం చెప్పొద్దన్నారు మా వారు, భయపడుతుందని. పంపుతారు రేపు ఎల్లుండో, వర్షాకాలం కదూ, మధ్య మధ్య ఆగుతూ వస్తుంది విమానం అంటూ మెల్లగా వెళ్ళి పడుకున్నాను. అట్లాగా సరేలే, కానీ తొందరే ఉంది అంటూ మా అత్తగారు కూడా పడుకున్నారు. తెల్లారిన తర్వాత మావాడు మొదలుపెట్టాడు అల్లరి. నానమ్మ కోసం నాన్న ఇంకా స్పెషల్ విమానం పంపలేదే అంటూ. పంపుతాడులేరా, వర్షాకాలం కదూ, జోరున వర్షం కురుస్తుంటే మరి ఆకాశంలో విమానం తోలేవాడి కళ్ళు కనిపించద్దు, వర్షం వస్తే రోడ్లో వెళ్ళే కార్లే కనిపించవు, ఇక మేఘాల్లో వెళ్ళేవాడికి దోవేం కనిపిస్తుంది, వర్షాలు తగ్గాక పంపుతాడేమోలే అని మా అత్తగారు అంటుంటే, అయ్యో నానమ్మ నిజంగానే నమ్మిందమ్మ అంటూ విరగబడి నవ్వాడు మావాడు.
మా అత్తగారికి చెప్పొద్దని మా వాడికి సంగ చేసి చెప్పాను. కానీ వాడు ఆ మాట అని నవ్వటం చూసి మా అత్తగారు పసిగట్టేశారు. అదేమిటేవు, అందరూ కలిసి నన్ను ఆడిపించట్లేదు కదా, అబ్బాయి నిజానంగా విమానం పంపడా ఏ? నేను జవాబు చెప్పేలాగా మావాడు మళ్ళీ పొట్ట చెక్కాయలయ్యేలా నవ్వుతూ, విమానం పంపటం ఏంటి నానమ్మ, రోజు వస్తున్నాయిగా విమానాలు, నాన్న ఎగతాళి కంటే నువ్వు నమ్మావే నానమ్మ అన్నాడు. అట్లాగా, అయితే అదంతా ఎగతాళి కన్న మాటేనా? ఓసి నీ ఇంట వానగొరవ, నేను ఇంకా నిజమే అనుకున్నా తిక్కముండని. అయితే రోజు రైళ్ల మాదిరిగానే విమానాలు జపాన్ వెళ్ళి వస్తుంటాయన్నమాట. రోజు వెళ్ళవులే, వారానికి ఒకసారి 2 సార్లు వెళ్తాయి. అది నేరుగా జపాన్ వెళ్ళటానికి లేదు, ఇక్కడి నుంచి సింగపూర్ వెళ్ళాలి, తర్వాత బ్యాంకాక్ వెళ్ళాలి, తర్వాత హాంకాంగ్ వెళ్ళాలి, తర్వాతే జపాన్ వెళ్ళాలి. ఏమనుకున్నావు my dear నానమ్మ, జపాన్ అంటే ఇక్కడ ఉందనుకుంటున్నావా అంటూ మావాడు అమెరికా స్టైల్లో నవ్వాడు. వాడు చెప్పిందంతా విన్న మా అత్తగారికి నోట మాట రాలేదు. ఎట్లాగూ అయితే అది మన దేశంలో ఉన్న ఊరు కాదన్నమాట. అవును కానీ ఇక్కడికి ఎంత దూరం రా జపాను? నియర్లీ 3000 మైల్స్ నానమ్మ. ఇంగ్లీష్లో చెబితే నాకేం తెలుస్తుందిరా? మరి నన్నేం చేయమంటావు నానమ్మ? నీకు ఇంగ్లీష్ ఎట్లాగో నాకు తెలుగు అట్లా. 3000 మైళ్ళు అంటే 3000 మైళ్ళు కదమ్మా అని నన్ను అడిగాడు. ఏమిటి 3000 మైళ్ళే? ఓయ్ నాయనోయ్, అయితే మీ నాన్న అంత దూరం వెళ్ళాడు అన్నమాట అన్నారు మా అత్తగారు గుడ్లు తేలేసి. అవును నానమ్మ, రేపు నువ్వు కూడా వెళ్తావుగా నాన్న పంపించే స్పెషల్ విమానంలో అంటూ మా వాడు నవ్వాడు. ఇంకా నా తలకాయ, నేనేం పెడతాను అంత దూరం? జపాన్ అంటే ఏదో మన దేశంలో ఊరే అనుకున్నా, నాకేం తెలుసు అది ఇంగ్లాండ్ లాగా ఇంకో దేశం అని. ఇంతకు ఆ జపాన్ పోవడానికి టికెట్ ఎంతరా? కొన్ని వేల రూపాయలు అవుతుంది. ఓయ్ నాయను, వేల రూపాయలే? ఓసి నీ మేఘతాళ్ళు దొంగల దోల, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడారే. ఇప్పుడు నా మనవడు చెప్పకుండా ఉంటే నా గతి ఏమిటంట? జపాన్ ఢిల్లీకి దగ్గరేనంటరి, టికెట్ 40 రూపాయలంటరి. ఓ బ్యూటీ బ్యూటీ అంటూ మావాడు కుర్చీలోంచి కిందకి దూకి పడి పడి నవ్వటం మొదలుపెట్టాడు. ఉక్రోషం వచ్చిన మా అత్తగారు మనవడి వీపు మీద ముద్దుగా ఒకటిచ్చి, దొంగ పడవ, అప్పుడే చెప్పి ఉండకూడదా, ముగ్గురు కలిసి ముసల్దాని చెవులకు తాటాకులు కడతారా అన్నారు. నానమ్మ, నేను ఇంకేం అబద్ధాలు చెప్పలా, నాన్నే నిన్ను ఏడిపించాడు. పోని మీ అమ్మైనా నిజం చెప్పొచ్చుగా, అసలు వాడు ఎంత దూరాభారం వెళ్తాడని తెలిస్తే వాడిని వెళ్ళనిచ్చేదాన్నే కాదా అన్నారు మా అత్తగారు విచారపడుతూ. అందుకే మీ అబ్బాయి మీతో నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు అని నేను అంటుండగానే పోస్ట్ అంటూ బయట నుంచి కేక పోస్ట్ మ్యాన్ది.
నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చి ఉంటుందమ్మా అంటూ పరుగు తీశాడు మావాడు. అవునమ్మా, నాన్న దగ్గర నుంచే అంటూ మావాడు సంతోషంతో ఎగురుకుంటూ వచ్చాడు. చూసావా నానమ్మ, జపాన్ వాళ్ళు పోస్ట్ కవర్లు ఎలా ఉంటాయో అంటూ ఒట్టి కవరు వాళ్ళ నానమ్మకి ఇచ్చి లెటర్ నాకు ఇచ్చాడు. మావారు క్షేమంగా జపాన్ చేరినట్టు రాశారు టోక్యో నుంచి. భయపడుతుంది వాళ్ళమ్మతో అబద్ధం చెప్పినందుకు క్షమించమని కోరారు వాళ్ళమ్మను. జపాన్ నుంచి వచ్చేటప్పుడు కొడుకు బొమ్మలు వాళ్ళమ్మకు కీస్తే ఎగిరే విమానం తీసుకొస్తానని వ్రాశారు. అది వింటూనే మావాడు వాళ్ళ నానమ్మను గోల చేయటం మొదలుపెట్టాడు. భలే భలే నానమ్మ, నువ్వు జపాన్ వెళ్ళకపోయినా నాన్న నీకు జపాన్ నుంచి స్పెషల్ విమానం కొనుక్కొస్తున్నాడు అంటూ చప్పట్లు కొట్టాడు. ఊరుకోరా తిక్కన్న, పిల్లవాడి క్షేమం తెలిసింది, నాకంతే చాలు, నాకే విమానం అక్కర్లేదు. మీ నాన్న తిరిగి చల్లగా ఇల్లు చేరితే నేను విమానం ఎక్కి జపాన్ యాత్ర చేసినంత పుణ్యం అంటూ కొడుకు క్షేమంగా తిరిగి రావాలని తిరుపతి వెంకన్నకు వెంటనే ముడుపు కట్టేశారు మా అత్తగారు. విన్నారు కదండి, ఇదే అత్తగారు జపాన్ యాత్ర. కాకపోతే ఇప్పుడు కొంచెం వినేవాళ్ళకి కొత్తగా ఉంటుందేమో, ఎందుకంటే అప్పట్లో ఫోన్లు కూడా లేకుండా ఉత్తరాలు, ఆచార వ్యవహారాలు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. అంటే ఆ రోజు పరిస్థితుల్లో అలా రాశారు కాబట్టి కొన్నప్పటికీ నేను సర్ది చదువుతున్నాను. ఈ కథ మీకు తప్పకుండా నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కథ వినిపిస్తాను. Thank you so much.